అందరికీ నమస్కారాలు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు. ఈరోజు ప్రధానంగా ఫేస్బుక్ లైవ్లోకి రావడానికి గల కారణం ఏంటంటే, మన భారతదేశం సస్యశ్యామల దేశం, స్వేచ్ఛ స్వతంత్రం, ఈ ప్రపంచంలో ఏ దేశంలో లేనంత అద్భుతమైనటువంటి వనరులు ఉన్న దేశం, ప్రజాస్వామ్య దేశం. మనం ఈ భారతదేశాన్ని భూతల స్వర్గంగా చూడాల్సినటువంటి ఈ దేశాన్ని భూతాల స్వర్గంగా చూడాల్సిన పరిస్థితి తీసుకొచ్చింది మనువాదులు, బ్రాహ్మణులు, కులాన్ని కనిపెట్టినవారు. అసలు పునాదులే పాడైపోతే ఇక దాని మీద ఇల్లు కడతానికి కుదరదు. అంటే రాజకీయ వ్యవస్థ అనే పునాది పాడైపోయింది. ఎవరి వల్ల అంటే ఈ బ్రాహ్మణులు, అందరూ కాదు, అందులో కుల ఉన్మాదులు, మత ఉన్మాదులు, స్వార్థపరులు, స్వనీతి పరులు, దుర్నీతి పరులు, అవినీతి పరులు, పేరాశ గలవాళ్ళు, అసూయ పరులు, ఏ వారవలేనటువంటి తనం కలిగినటువంటి దుష్టుని సంబంధులు వీళ్ళు. ఈరోజు రాజకీయ వ్యవస్థ కానివ్వండి, విద్యారంగం, వైద్య రంగం, రెవెన్యూ యంత్రాంగం, భూములు, నదులు, సముద్రాలు, ఖనిజాలు, మానవుడికి ఏమి అవసరమో అవన్నీ కూడా సమృద్ధిగా అందనీయకుండా ఈ పదిహేను పర్సెంట్ ఉన్నటువంటి ఈ తిమింగలాలు, ఈ ఎలుగుబంట్లు, ఈ ఖడ్గమృగాలు, ఈ పులులు, తోడేళ్ళు ఈ దేశాన్ని నాశనం చేసేస్తూ ఉన్నాయి. ఆధ్యాత్మికంగా చూసుకున్నా, భౌతికంగా చూసుకున్నా, ఆర్థిక రంగంలో చూసుకున్నా, సాంస్కృతిక రంగంలో చూసుకున్నా, ఏ రంగంలో చూసినా సరే ఈ తోడేళ్లే ఉన్నారు. పార్లమెంట్ నుండి పంచాయతీ వరకు కూడా ఈ కులోన్మాదులే, ఈ మతోన్మాదులే ఉన్నారు.
ఈ దేశానికి పట్టిన దరిద్రం కులం, ఈ దేశానికి పట్టిన దరిద్రం మతం. కులాలకు, మతాలకు, పార్టీలకు, జాతులకు భాషా భేదం లేకుండా, ప్రాంతీయ భేదం లేకుండా అందరూ కలిసి ఐదు వందల ముప్పై నాలుగు సుమారుగా ఆస్థానాలు కలిగినటువంటి అఖండ భారతదేశాన్ని ముక్కలు చేసేస్తున్నటువంటి ఈ మనువాదుల్ని దేవుడు మాత్రమే శిక్షించగలడు. వీళ్ళని ఎవరు కూడా ఏం చేయలేరు. సుప్రీంకోర్టు మొదలుకొని పంచాయతీ వరకు కూడా వీళ్ళు దుష్టశక్తుల పరిపాలనలో ఈ దేశం మగ్గిపోతాం, దేశం నాశనం అయిపోతూ ఉంది. ప్రజల్లో స్పందన లేదు. నాలాంటోడు ఫేస్బుక్ లైవ్లోకి వచ్చి మాట్లాడినా, యూట్యూబ్లో మాట్లాడినా, వాట్సాప్ గ్రూపులో పెట్టినా ఏ విధమైన స్పందన లేదు. నా యొక్క వీడియోలు కానివ్వండి, ఫేస్బుక్ లైవ్లో కానివ్వండి, సాధారణంగా ఒక మేధావి మాట మేధావి వినగలుగుతాడు తప్ప తెలివి తక్కువవాడు, అసమర్థుడు, స్వార్థపరుడు వినలేడు, జీర్ణించుకోలేడు. ఈరోజు ప్రశ్నించేవాళ్ళు సంఖ్య చాలా తక్కువగా ఉంది. అన్యాయం జరిగినా, అక్రమం జరిగినా, మోసం జరిగినా ప్రశ్నించకూడదు. ప్రశ్నించేవాడిని ఈ దేశంలో ఈ మనువాదులు, ఈ కులోన్మాదులు వాళ్ళకి వేసినటువంటి ముద్ర ఏంటంటే అర్బన్ నక్సలైట్ అని, ఉద్యమకాడని, యాక్టివిస్ట్ అని, తిరుగుబాటుదారుడని రకరకాల ముద్రలు వేస్తున్నారు. అన్యాయస్తులు దేవుని రాజ్యం చేరరు, అక్రమకారులు దేవుని రాజ్యం చేరరు, మోసగాళ్ళు పరలోక రాజ్యం చేరరు. మీరు అనుకోవచ్చు క్రైస్తవులు వాడుక భాష పరలోకం అంటారు, మీకు స్వర్గం మోక్షం అంటారు. స్వర్గమైనా మోక్షమైనా పరలోకమైనా యావత్ ప్రపంచాన్ని సృష్టించింది ఒకే ఒక్క దేవుడు ప్రభు యేసుక్రీస్తు. ఈ దేశాన్ని నాశనం చేసే మత ఉగ్రవాదుల్లో కరుణాకర్ సుగుణ అనేవాడు మత ఉగ్రవాదులు వీళ్ళు. లలిత్ అనేటువంటి వాడు, ఈ అమారా ప్రసాద్ అనేటువంటి వ్యక్తి, వీళ్ళు సంఘ విద్రోహ శక్తులు, మత ఉగ్రవాదులు, కుల ఉన్మాదులు, అసాంఘిక కార్యక్రమాలు జనాల్లో అశాంతిని కలగజేస్తూ, అసమాధానం కలగజేస్తూ, జనం మీదకి జనము, రాజ్యం మీదకి రాజ్యము కొట్టుకుని చచ్చిపోయేలాగా చేస్తున్నటువంటి మత ఉగ్రవాదుల్ని అదుపులో తీసుకోవాలి.
అదే ప్రకారం చూసుకుంటే క్రైస్తవుల్లో కూడా ఇటీవల కాలంలో మచిలీపట్నంలో బైబిల్ వాక్యానికి విరుద్ధంగా రెవెన్యూ కళ్యాణ మండపంలో అబద్ధ బోధకులు తైలాభిషేకం, అభిషేక ప్రార్థనలు, ప్రవక్త వచ్చాడు, ఆయన చేసి ప్రార్థన చేస్తే, ఆయన నూనె పోసి అభిషేకం చేస్తే వాళ్ళకి మంచి జరుగుద్ది అని బాబాలు స్వామీజీలాగా ఇటీవల కాలంలో పెట్టారు. ఇదే అనుకుంటే ఇక్కడ అడ్డాడ గ్రామంలో బూడిద మీద ఉండటం, యో ఎవరో ఒక సాధు యోహాన్ గారి లాగా, పేరు నాకు తెలియదు. మరి ఈ విధంగా చూస్తుంటే క్రీస్తు విరోధులు పెరుగుతున్నారు, అబద్ధ బోధకులు పెరుగుతున్నారు, కులోన్మాదులు పెరిగిపోతున్నారు, మతోన్మాదులు పెరిగిపోతున్నారు, మత ఉగ్రవాదులు పెరిగిపోతున్నారు. ఈ క్రైస్తవుల్లో ఉన్న అబద్ధ బోధకుల వల్ల ప్రమాదం ఉంది, హైందవుల్లో ఉన్నటువంటి మత ఉగ్రవాదుల వల్ల ప్రమాదం ఉంది. కాబట్టి క్రైస్తవుల్లో కానీ క్రైస్తవ బోధకుల్లో కానీ మీరు మీరు ఆత్మ పరిశీలన చేసుకొని మన వల్ల సమాజానికి మేలు జరుగుతుందా కీడు జరుగుతుందా అని ఒకసారి పరిశీలన చేసుకొని సంఘానికి కానీ సమాజానికి కానీ మనం ఎటువంటి విధంగా అభ్యంతర కారణం లేకుండా క్రైస్తవులు ప్రభుని యేసుక్రీస్తును పోలి మీరు ప్రవర్తించాలి, జీవించాలి, వాక్యాన్ని ఉన్నదన్నట్టు బోధించాలి. హైందవులారా, మీరు మనందరికీ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మత స్వేచ్ఛ ఇచ్చారు. కాబట్టి భగవద్గీతని, రామాయణం, భాగవతం అన్నీ కూడా ప్రకటించుకోండి. అవన్నీ చెప్పేది ఏంటంటే నిన్ను వల్లే నీ పొరుగువాన్ని ప్రేమించండి, శత్రువులు ప్రేమించండి, ఆకలిగా ఉన్న వాళ్ళకి అన్నం పెట్టండి, మానవ సేవ మాధవ సేవ అని, అన్నం పరబ్రహ్మ స్వరూపం అని, గాలి నీరు భూమి ఆకాశం ఎవరి సొత్తు కాదని, అది మనుషుల సొత్తు అని, ముక్కోటి దేవుళ్ళు ముక్కోటి దేవతలు అందరూ కూడా మనుషులను బ్రతకమన్నారు కానీ మనుషులను చంపమనలేదు, చావమనలేదు. కులం పేరుతో, మతం పేరుతో, సనాతన ధర్మం పేరుతో జనాలను చంపమని ఏ గ్రంథాలు చెప్పలేదు. కాబట్టి ఈ బాబాలు, డేరా బాబాలు, ఈ స్వామీజీలు, దొంగ బాబాలు, ఈ అబద్ధ బోధకులు, ఈ మత ఉగ్రవాదులు, కుల ఉగ్రవాదులు, కుల ఉన్మాదులు, రాజకీయ బ్రోకర్లు, వీళ్ళందరినీ కూడా అదుపులో తీసుకోకపోతే ఈ దేశం నాశనం అయిపోతూ ఉంది. ఈరోజు మనం చూస్తే మెడికల్ మాఫియా, కల్తీ మందులు, కల్తీ వ్యాక్సిన్లు అంటే జనాల్ని చంపడానికి తయారు చేసే వ్యాక్సిన్లే. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషను మన భారతదేశాన్ని ప్రపంచం చేతిలో పెట్టారు. మన భారతదేశాన్ని ఎవరు పరిపాలిస్తున్నారంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ పరిపాలిస్తూ ఉంది, వరల్డ్ బ్యాంకు పరిపాలిస్తూ ఉంది, ఐక్యరాజ్య సమితి పరిపాలిస్తూ ఉంది, అంతర్జాతీయ న్యాయస్థానం పరిపాలిస్తూ ఉంది. కానీ ఏ దేశంలో ఏ ప్రజలకు కూడా న్యాయం జరగట్లా. వీళ్ళందరూ కూడా దేవుడికి, దేవుని రాజ్యానికి, దేవుని యొక్క జనులకు, మనుషులకు విరోధంగా వీళ్ళు పనిచేస్తున్నారు. మనం పోరాడేది రక్త మాంసం గలవారితో కాదు, ప్రస్తుత అంధకారాన్ని ఏలుచున్న లోకనాథులు, అధికారులు, ఆకాశ మండలంలో ఉన్న దురాత్మ సమూహంతో మనం పోరాడుతున్నాం. ఇదే మచిలీపట్నంలో చూస్తే దళిత నాయకులు, బీసీ నాయకులు, ఓసీ నాయకులు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ పదవుల కోసం, వాళ్ళ డబ్బు సంపాదించడం కోసం తప్ప ప్రజల కోసం, ప్రజల ఆరోగ్యం కోసం, ప్రజలకు కావాల్సిన ఆహారాల కోసం, ప్రజలకు కావాల్సినటువంటి వసతుల కోసం ఎవరు మాట్లాడట్లా. మాట్లాడితే ఒక వర్గం జగన్మోహన్ రెడ్డి గారిని పూజ చేస్తా, జగన్మోహన్ రెడ్డి గారిని అభినందిస్తా, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పథకాలు పదే పదే చెబుతూ, జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు తొమ్మిది పథకాలు పెట్టారు, చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ ఆరు పథకాలు పెట్టారు, అవి కూడా అమలుపరచలేకపోతున్నారని చెప్పి వైసీపీ వాళ్ళు తెలుగుదేశం వాళ్ళ మీద, తెలుగుదేశం వాళ్ళు వైసీపీ వాళ్ళ మీద ఇలా కొట్టుకుంటున్నారు తప్ప అసెంబ్లీలో ప్రజా సమస్యల మీద మాట్లాడట్లేదు. రాజకీయ వ్యవస్థ చూస్తే ఇట్లా అయిపోయింది. ఈరోజు చూస్తే మనం తినే ఆహారం అంతా కూడా విషాహారం తింటున్నాం మనం. బియ్యం పురుగు మందులు, కెమికల్స్ వేసి పండిస్తున్నారు. నిల్వ ఉంచడానికి కూడా కెమికల్ వేసి నిల్వ ఉంచుతున్నారు. జంతు కళేబరాల నుంచి తీసినటువంటి నూనె అమ్ముతున్నారు. మళ్ళీ ఆ నూనె మళ్ళీ ఫిల్టర్ చేయడానికి బందర్లో కూడా కొన్ని కొన్ని హోటల్లో ఒకటి రెండు హోటళ్ళు ఉన్నాయంట, ఫిల్టర్ చేయడానికి కూడా తీసుకొచ్చారు. ఈ వాటరు.